హాయ్ అండి, welcome back to our channel Pochampally Ikkat Weavers. ఇవాళ మనం లేటెస్ట్ శారీస్ చూస్తున్నామండి. Pure handloom silk mark certified Pochampally Kanchipuram ikkat silk sarees అండి. మంచి మీనా డిజైన్ తో వచ్చిన శారీస్ అన్ని కూడా చూసేద్దాం. అండ్ ఇవాళ చూడండి ఎంత బాగుందో, ఇది sky blue with purple colour combination అండి. వెరీ స్పెషల్ అండి. ఇక్కత్లో ఇది చాలా చాలా సూపర్ గా ఉండే శారీస్ అండి ఇవన్నీ కూడాను. అండ్ ప్రైసింగ్ రేంజ్ వచ్చేసి మనకు 16,500 నుంచి 17,000, 17,500, 18,000 వరకు ఉన్నాయి రేంజెస్ అనేవి. అండ్ మీకు ఏమైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి నాకు వాట్సాప్ చేయండి మ్యామ్, మీకు అప్డేట్ చేస్తాను ప్రైస్ డీటెయిల్స్ అనేది. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి మ్యామ్. మంచి డిజైనర్ వేరియంట్ వచ్చేసింది మ్యామ్. శారీస్ అన్ని కూడా స్పెషల్ డిజైనర్ వేరియంట్ అండి. శారీస్ అన్ని మంచి కలర్ కాంబినేషన్తో వచ్చేస్తాయి. అండ్ మంచి మీకు ఒకసారి చూడండి మ్యామ్, మీరు జూమ్లో చూడండి, మీకు తెలుస్తుంది బార్డర్ మంచి జెరీ అనేది మీకు తెలుస్తుంది. చూడండి చూడండి ఎంత బాగుందో పళ్ళు. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ లో మనకు జెరీ ఎంబ్రాయిడింగ్ లాగా మీనా డిజైన్ లాగా వచ్చేస్తుంది కంప్లీట్ గా. చూడండి ఎంత బాగుంటుందో శారీ అయితే. ఈ శారీలో బ్లౌజ్ అండి, ఇది పర్ఫెక్ట్ ఉంటుంది. టూ సైడ్ కూడా కాంచీపురం బార్డర్ విత్ పళ్ళు డిజైన్ అండ్ రిచ్ పళ్ళుతో వచ్చేసి సూపర్ హైలైట్ అయిపోతుంది శారీ. చూడండి మ్యామ్ ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంటుందండి శారీ మాత్రం. అండ్ మంచి మీనా డిజైన్ లాగా వచ్చేసింది శారీ అంతా కూడా. మంచి ఫ్లోరల్ గా మనకు ఫ్లోరల్ డిజైన్ లాగా మనకు లతా తీగ పారిన డిజైన్ లాగా వచ్చేసిందండి. ఇది ఇక్కట్లో లేటెస్ట్ ఫ్యాషన్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్ అండి ఇది, కాంచీపురం బార్డర్. అండ్ మనకు ఫుల్ శారీ అంతా కూడా మనకు జెరీ లైన్స్ తోని వచ్చేస్తుంది, డాబీ బార్డర్ తోని. స్పెషల్ శారీ అండి శారీ అంతా కూడా. అండ్ జస్ట్ సూపర్ గా ఉంటుంది మ్యామ్ శారీ. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంటుంది ma'am. And one more beautiful saree అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 18,500 మ్యామ్, 18,500 రూపాయలు ఈ శారీ. సూపర్గా ఉంటుందండి. ఈ శారీ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో అసలు శారీ అయితే. ఇది బోన్ జెరీ చెక్స్ లో వచ్చేస్తుంది మ్యామ్ మనకు శారీ అనేది బోన్ జెరీ చెక్స్ లో. అండ్ మనకు శారీ వచ్చేసి మనకు జెరీ రిచ్ పళ్ళు వచ్చేసి, జెరీ రిచ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది with super Kanchipuram border with broken వచ్చేస్తుంది. బ్రోకెన్ లో మనకు రెడ్ కలర్ బార్డర్ తోని హైలైట్ అయిపోయింది చూడండి. ఇది మనకు బ్లౌజ్ మేడం, ఎంత బాగుందో చూడండి మ్యామ్. మంచి జెరీ బూటా విత్ మనకు ఇది వచ్చేసి మనకు 4 పాకకర్రలతో తొక్కే డిజైన్ అండి ఇదంతా కూడా స్పెషల్ వేరియంట్ లో శారీ. అండ్ ఇలా మనకు మంచి బూటా వర్క్ వచ్చేస్తుంది, జరీ బూటా అండ్ థ్రెడ్ బూటాతోని హైలైట్ అయిపోతుంది శారీ అంతా కూడా. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది మ్యామ్. జస్ట్ హైలైట్ అండి ఈ శారీ మాత్రం. మీకు నచ్చితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి మ్యామ్. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బార్డర్ ఆల్సో చూడండి మ్యామ్ ఎంత బాగుందో. మంచి పికాకు మయూరి డిజైన్ తో వచ్చేసి అండ్ ప్యారెట్ డిజైన్ తోనే హైలైట్ అయిపోతుంది శారీ. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. అన్ని శారీస్ దేనికి అదే సూపర్ గా ఉంటాయి మ్యామ్. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ హైలైట్ అంటే హైలైట్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి మ్యామ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ.
నెక్స్ట్ లెవెల్ అండి. ఇవన్నీ కూడా మనకు మంచి డిజైనర్ ప్యాటర్న్ లో వచ్చేసింది. లహరియా ప్యాటర్న్ డిజైన్ అండి ఇది. రిచ్ పళ్ళుతో వచ్చేసింది చూడండి. వావ్ అండి, సూపర్బ్ అంటే సూపర్ మ్యామ్. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉండిపోతుందండి శారీ. అండ్ పళ్ళు అండ్ మనకి ఇలా వచ్చేస్తుంది శారీ. అండ్ మనకు బ్లౌజ్ ఇలా ప్లెయిన్ గా వచ్చేస్తుంది మ్యామ్. హైలైట్ డిజైన్ మనకు ఫిష్ డిజైన్ తో వచ్చేస్తుంది విత్ టెంపుల్ బార్డర్. అండ్ మనకు చూస్తున్నారు కదా బార్డర్ లో డిజైన్ కూడా చూడండి. ఇది మనకు 3D broken zari checks అండి, విత్ కాంచీపురం వచ్చేస్తుంది శారీ అంతా కూడా. నెక్స్ట్ లెవెల్ ఉండిపోతుంది మ్యామ్ శారీ మాత్రం జస్ట్ సూపర్ అండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీకు నచ్చింది లైక్ చేసేయండి, బుక్ చేసేయండి ma'am. And one more beautiful అంటే బ్యూటిఫుల్ శారీ అండి. Grey with gold colour combination. నచ్చని వాళ్ళు ఉంటారు మేడం ఈ శారీ మాత్రం, అంత డిమాండెడ్ శారీ ఇది. సూపర్ గా ఉంది చూడండి, మంచి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది శారీ అంతా కూడా. నెక్స్ట్ లెవెల్ అండి, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. అండ్ శారీ చూడండి ఎంత మంచి డిజైనర్ వేరియంట్ లో వచ్చేసింది. అండ్ మనకి ఇదంతా కూడా చూడండి మేము జస్ట్ జూమ్ లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదంతా కూడా రిచ్ రిచ్ జరీ పళ్ళు అండి. జరీ పళ్ళు, రిచ్ జరీ పళ్ళు ఎంత మీకు జస్ట్ షైన్ అవుతుంది చూడండి మేడం. రిచ్ జరీ పళ్ళు విత్ పళ్ళు మనకు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా ప్లే మనకు డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ కాంచీపురం బార్డర్ అండి, టూ సైడ్ కూడాను. చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో శారీ మాత్రం, జస్ట్ సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకు ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేస్తుంది మ్యామ్ శారీ అంతా. మీకు నచ్చింది లైక్ చేసేయండి, బుక్ చేసేసుకోండి మ్యామ్. అన్ని శారీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి మ్యామ్. వన్ బై వన్ అన్ని చూసేద్దాం. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా మనకు sky blue with blue colour combination madam. చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ గా వచ్చేసింది శారీలో. వావ్ అండి, మంచి నవరత్న డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ శారీ అండి ఇది. సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంది చూడండి. హైలైట్ డిజైన్ తో వచ్చేసిన శారీ అంతా కూడా next level colour combination. And next sari ఇలా వచ్చేసింది చూడండి మ్యామ్. ఆఫ్ వైట్ విత్ మనకు రెడ్ కలర్ కాంబినేషన్ లో మంచి నవరత్న డిజైన్ అండి. మంచి నవరత్న డిజైన్ తో వచ్చేసింది శారీ. అండ్ చూడండి ఇలా మనకు ప్రతి శారీలో ఇలా రిచ్ పళ్ళు అనేది ఇదే విధంగా ఉంటుంది మేడం. కొన్ని శారీలో మనకు డామినేట్ చేస్తుంది కాబట్టి రిచ్ పళ్ళు కనబడదు. ఇదే మనకు రెడ్ డైరెక్ట్ కలర్ కాబట్టి మనకు జరీ కనబడుతుంది. అండ్ ఇలా వచ్చేస్తుంది మ్యామ్ శారీ. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అండి. ప్రతి ఒక్క చీర సూపర్ గా ఉంటుంది. ఎంత బాగుందో మ్యామ్ డిజైన్ మాత్రం కంప్లీట్ హైలైట్ అయిపోయింది. అండ్ జరీ బార్డర్ కూడా చాలా చాలా బాగుంది మేడం. చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో శారీ అంతా కూడా. అండ్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్, లైక్ అండ్ షేర్ చేయండి, బుక్ చేసేసుకోండి మీకు ఏదైనా నచ్చితే ఉంటే. And one more beautiful beautiful చూడండి మ్యామ్, పింక్ విత్ మంచి డిజైనర్ వేరియంట్ అండి. ఇలా వచ్చేస్తుంది శారీ.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది మ్యామ్ శారీకి. మంచి కంచి బార్డర్ శారీ అండి ఇది. మనకు lavender with blue pink colour combination లో వచ్చేసింది మ్యామ్ శారీ అంతా కూడా. And heavy Kanchi border design అండి. మనకు 12 ఇంచెస్ కంచి బార్డర్ వచ్చేస్తుంది. అండ్ మనకు టాప్ వచ్చేసి 6 ఇంచెస్ కంచి బార్డర్ తోని చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. అండ్ ఇది వచ్చేసి నార్కుంజి pattern design, elephant and swan and flower design తో వచ్చేసింది. And camel design and deer design తో వచ్చేసింది మ్యామ్. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ నెక్స్ట్ శారీ అండి ఇది మనకు రాయల్ బ్లూ విత్ మర్తాస్ డిజైన్ వేరియంట్, రెడ్ కలర్ కాంబినేషన్. ఎంత స్పెషల్ డిజైన్ అంటే అంత స్పెషల్ డిజైన్ అండి. శారీ మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుంది శారీ. మీరు ఎవ్రీ టైం చూడండి మ్యామ్, నా శారీస్ ఎప్పుడైనా కూడా విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తుంది అండ్ హ్యాండ్లూమ్ మార్క్ సర్టిఫైడ్ వస్తుంది మ్యామ్. ఇది మీరు స్కాన్ చేసుకుంటే నా మొబైల్ నెంబరు అండ్ నా పేరు వచ్చేస్తుందండి. నా పేరు వచ్చేసి దున్క శ్రీకాంత్. మీరు స్కాన్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇది pure handloom silk mark certified sarees ma'am, original Pochampally. అన్ని కూడా silk mark certified sarees and sarees అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇలా వచ్చేస్తుంది మ్యామ్ కంప్లీట్ శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది విత్ కాంచీపురం బార్డర్ అండి. స్పెషల్ డిజైన్ వేరియంట్ అండి. శారీ మాత్రం ఎంత బాగుంటుందో మ్యామ్ చూడండి. మంచి మనకు పికాకు అండ్ ఫ్లవరు అండ్ మంచి డిజైనర్ వేరియంట్ అండి. మంచి కలర్ కాంబినేషన్. అండ్ కింద చూడండి మ్యామ్, మన కొబ్బరి చెట్ల మధ్యలో ఏనుగు అండ్ జింక ఇలా పోతున్న వెళ్తున్న డిజైన్. అండ్ కింద చూడండి మ్యామ్, హంస డిజైన్, పికాక్ డిజైన్ అండ్ మనకు కింద ఇంకా వచ్చేసి మనకు ఇంకా డిజైన్ ఉంది కుందేలు డిజైన్ తోనే. ఇదంతా కూడా మనకు పిచ్వాయి ఆర్ట్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది మ్యామ్. అన్ని కూడా ప్యూర్ యానిమల్ థీమ్ డిజైన్ అండి. ఫారెస్ట్ డిజైన్ థీమ్ ఇది కంప్లీట్ గా. శారీ మాత్రం సూపర్ గా ఉంటుంది మ్యామ్ అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. చూడండి ఎంత బాగుందో అసలు. సీ గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి శారీ. అండ్ అన్ని శారీస్ కూడా మీకు చెప్తున్నాను కదా మేడం, 16,800 నుంచి మనకు 18,500, 18, 19,000 వరకు ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు డిజైన్ విత్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా special sea green colour combination అండి. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది శారీ. నా సొంత మొగ్గాల మీద తయారు చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా. We are direct manufacture Pochampally ikkat sarees అండి. ఇలా వచ్చేస్తుంది మంచి Kanchipuram border, special border design with మనకు టూ సైడ్ కూడా బార్డర్ డిజైన్ వచ్చేసి చాలా హైలైట్ అయిపోతుంది. అండ్ చూడండి ఎంత హైలైట్ ఉందో శారీ అంతా కూడా సూపర్ అండ్ స్పెషల్ గా ఉంటుంది శారీ. నెక్స్ట్ లెవెల్ శారీ అండి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం మేడం. అన్నీ కూడా సూపర్ గా ఉంటాయి మ్యామ్. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎవ్రీథింగ్ is super అండి.
అండ్ మోర్ డిజైన్స్ అండి. అండ్ మనకి చూస్తున్నారు కదా, ఈ స్పెషల్ వేరియంట్ అండి శారీస్ ఇవి. మనకి ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయండి శారీస్ అనేవి. మనకి ఇవి తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి. అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది మ్యామ్. పళ్ళు డిజైన్డ్ అండ్ బ్లౌజ్ కూడా డిజైన్ అండి శారీ మనకు. ఇది కూడా మనకు సేమ్ కాంచీపురం బార్డర్, పళ్ళు, బ్లౌజ్ డిజైన్ శారీస్ అండి. ఇలా వచ్చేస్తుందండి. దీంట్లో మన కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 13,000 రూపీస్ అండి, 13,000 రూపాయలు. స్పెషల్ డిజైన్ శారీ అండి. అండ్ శారీ అంతా కూడా మనకు సిల్వర్ జెరీ అండ్ గోల్డెన్ జెరీతో వచ్చేస్తుంది శారీ అంతా కూడా స్పెషల్ వేరియంట్ లో. అండ్ దీంట్లో మన కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మ్యామ్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సూపర్ డిజైన్స్ అండి. అన్ని శారీస్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. అండ్ సేమ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ శారీ. ఇలా పళ్ళు బ్లౌజ్ డిజైన్ అండి శారీ అంతా కూడా. వావ్ అంటే వావ్ అనే డిజైన్స్ అన్ని కూడా సూపర్ గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ నెక్స్ట్ లెవెల్ ఎక్స్ట్రాడినరీ అండి. And one more beautiful colour అండి ఇందులో బేబీ పింక్ అండి. ఇది మనకు బేబీ పింక్ కలర్ కాంబినేషన్ చాలా చాలా మంది ఇష్టపడే కలర్ అండి ఇది. అండ్ చాలా సూపర్ గా ఉంటుంది శారీ ఇది. ఇలా వచ్చేసింది చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో. పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది సేమ్ యాజ్ యూజువల్ గా ఇలా వచ్చేస్తుంది మ్యామ్. శారీ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అండ్ థిక్ వీవింగ్ వచ్చేస్తుంది మ్యామ్. కలర్ ఇవన్నీ కూడా థిక్ వీవింగ్ వచ్చేస్తుంది. One is the pink, one is the off white, one is the sky blue ma'am. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. శారీ అయితే కంప్లీట్ సూపర్ అండి. 13,000 రూపీస్ అండి. మీకు శారీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ నెక్స్ట్ శారీకి వచ్చేసి ఇది పర్పుల్ విత్ మనకు red colour, purple with pink colour combination లో వచ్చేసింది చూడండి మ్యామ్. అండ్ ఇలా వచ్చేస్తుందండి శారీ. జస్ట్ ఆసమ్ అండి, జస్ట్ ఆసమ్. చూడండి పళ్ళు మంచి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ మనకు డిజైన్ వచ్చేస్తుంది మ్యామ్ సేమ్ యాజ్ యూజువల్ గా. అండ్ శారీ అంతా కూడా ఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మంచి రుద్రాక్ష border designed with Kanchipuram style with full Navaratna design with మనకు పటోలా బార్డర్స్ అండి. మీరు చూడండి ఈ టూ సైడ్ కూడా మీకు పటోలా బార్డర్ ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత హైలైట్ ఉందో శారీ మాత్రం జస్ట్ సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. And one more beautiful sari అండి. ఇందాక మనకు దీంట్లోనే ఇంకో శారీ అండి. ఇది మనకి ఇది లైట్ కలర్ కాంబినేషన్ లో చూడండి. ఇది వావ్ అండి. ఇది మనకు పర్పుల్, మనకు వైల్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో మనకు పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బార్డర్ కూడా సేమ్ యాజ్ టీజ్ గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పళ్ళు బ్లౌజ్ డిజైన్ అండి. శారీ అంతా కూడా స్పెషల్ వేరియంట్ శారీ. ఇదంతా కూడా జస్ట్ సూపర్ అండి, అస్సాం అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది అసలు, నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్.
And one more beautiful saree అండి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. మనకు త్రిబుల్ కంచి బార్డర్ డిజైన్ చూడండి మ్యామ్. మల్టిపుల్ వేరియంట్స్ లో కంచి బార్డర్ వచ్చేస్తుంది మనకు. విత్ ఇది మర్తాస్ నార్కుంజి ప్యాటర్న్ డిజైన్ అండి. మర్తాస్ నార్కుంజి ప్యాటర్న్ డిజైన్. అండ్ పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది సేమ్ యాజ్ యూజువల్ గా. అండ్ బ్లౌజ్ మనకు ప్లేన్ గా వచ్చి, సారీ, బ్లౌజ్ డిజైన్ గా వచ్చేస్తుంది మేడం. 1 మీటర్ వచ్చేస్తుంది మనకు. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది ma'am. Just unique and colour combination కూడా అద్దరిపోతుంది చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో శారీ అంతా కూడా. జస్ట్ ఆసమ్ అంటే awesome ma'am. Perfect variant, colour combination కూడా సూపర్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి మ్యామ్. శారీ కలర్ కాంబినేషన్ కూడా, డిజైన్ కూడా. అండ్ మనకి ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది మ్యామ్ కంప్లీట్ గా. And full gold colour sari అండి. ఫుల్ రిచ్ పళ్ళు, గోల్డ్ కలర్ వచ్చేసింది పళ్ళు అంతా కూడా. సూపర్ నీట్ వీవింగ్ అండి. అండ్ పళ్ళు డిజైన్డ్, రిచ్ పళ్ళు డిజైన్ విత్ బ్లౌజ్ డిజైన్ అండి. శారీలో ఇలా ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ అంతా కూడా. Next level colour combination ma'am. Super అంటే super colour combination super, everything is super ma'am. And మీకు కానీ ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ మీకు అన్ని కూడా ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాట్సాప్ పెట్టేస్తే. అండ్ నెక్స్ట్ శారీ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది మనకు. శారీ అంతా కూడా స్పెషల్ వేరియంట్ అండి. పటోలా స్టైల్లో పళ్ళు ఇలా వచ్చేస్తుంది, బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది మనకు శారీ. అండ్ కంప్లీట్ శారీ అంతా కూడా ఇలా మనకు మంచి పటోలా స్టైల్ అండ్ మంచి పల్లకిలో పెళ్లి కూతురు వెళ్తున్న డిజైన్ అండి ఇది మనకు. బార్డర్ లో చూస్తున్నారుగా, విత్ మనకు మంచి పటోలా స్టైల్లో చిన్న బాందిని వర్క్ తో డిజైన్ వచ్చేసింది. ఫుల్ పటోలా డిజైన్ అండి. టూ సైడ్ కూడా మంచి డిజైన్ వేరియంట్ లో వచ్చేస్తుంది శారీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ శారీ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Off white cream with blue, ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ మ్యామ్. పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది మంచి మర్తాస్ వేరియంట్ లో. హైలైట్ అంటే హైలైట్ అయిపోతుంది మ్యామ్ శారీ అంతా కూడా. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ సూపర్ వెరైటీస్ అండి. అండ్ ప్రతి శారీ కూడా సూపర్ గా ఉంటుంది మ్యామ్. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ హైలైట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. మంచి నవరత్న ప్యాటర్న్ డిజైన్ అండి ఇది. మంచి బ్లౌజ్ మనకు ప్లెయిన్ గా వచ్చేసింది శారీలో. అండ్ శారీ అంతా కూడా ఇలా ఓవరాల్ సూపర్ గా ఉంటుంది మ్యామ్. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పటోలా స్టైల్లోనండి. ఇలాంటి మంచి డిజైన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Bottle green with patola with మనకు శారీ అంతా కూడా మంచి designer pattern.
నెక్స్ట్ లెవెల్ అండి. అన్ని సారీస్ అన్ని కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అండ్ పళ్ళు మనకు ఇలా వచ్చేస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లే డిజైన్ గా వచ్చేస్తుంది అండి. అండ్ శారీ అంతా కూడా ఫుల్ పటోలా డిజైన్ అండి. కంప్లీట్ సూపర్ గా ఉంటుంది మ్యామ్ శారీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి మేడం. ఇది మనకు మర్తాజ్ డిజైన్ వేరియంట్ అండి, డబల్ బార్డర్ డిజైన్ ఇది. శారీ కూడా చాలా స్పెషల్ శారీ అండి. ఇదైతే చాలా చాలా స్పెషల్ శారీ. పళ్ళు ఇలా వచ్చేస్తుంది గ్రాండ్ లుక్ లో, బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది మనకు. శారీ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. కంప్లీట్ యూనిక్ గా ఉంటుంది మ్యామ్. కలర్ కానీ కాంబినేషన్ కానీ సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది చూడండి మ్యామ్, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సేమ్ మనకి ఇందాక చూసారు కదా మేడం, అదే శారీ టైప్ అండి. ఇది మనకు అది ఏంటంటే మనకు అది పర్పుల్ కలర్ లో వచ్చేస్తే మనకి ఇది రెడ్ కలర్ లో వచ్చేసింది, off white with red colour and full Rajasthani design మనకు బ్లౌజ్ రావడం జరిగింది మ్యామ్. అండ్ రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ గా ఉంది మ్యామ్. శారీ అయితే కంప్లీట్ బ్యూటిఫుల్ అండి, సూపర్ గా ఉంది చూడండి. ఒకే ఒక రేంజ్ లో సూపర్ అంటే సూపర్ గా ఉంది మ్యామ్ శారీ మాత్రం. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి మ్యామ్. మంచి పటోలా స్టైల్ డిజైన్ అండి. పళ్ళు మంచి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ మనకు ప్లెయిన్ గా వచ్చేస్తుంది మ్యామ్. ఇలా చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో, మంచి డిజైన్ అండి. అండ్ ఫుల్ ప్యాటర్న్ డిజైన్ మన Kanchipuram border with elephant bird and deer and super గా ఉందండి శారీ అంతా కూడా. కలర్ కాంబినేషన్ రౌండ్ డిజైన్ లో సూపర్ గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీ అండి ఎల్లో విత్ గ్రీన్ కలర్ అండి. ఎంత హైలైట్ అయిపోయింది అంటే పటోలా స్టైల్ డిజైన్ అండి. కంప్లీట్ గా సూపర్ గా ఉంది మ్యామ్ శారీ మాత్రం. ఇలా పళ్ళు వచ్చేస్తుంది అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది మ్యామ్ శారీలో. ఎంత హైలైట్ చూడండి మ్యామ్, సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. And one more beautiful sari అండి, ఎంత బాగుందో చూడండి. ఇది కూడా స్పెషల్ హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ట్విల్ ఇక్కత్ అండి శారీస్. అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది డిజైనర్ వేరియంట్ లో, రిచ్ పళ్ళు వచ్చేసి ఫ్లవర్ డిజైన్ బూటీస్ తో వచ్చేస్తుంది. అండ్ శారీ బ్లౌజ్ మ్యామ్ ఇలా చూడండి, ఫుల్ కాంచీపురం ట్విల్ ఇక్కత్ మోడల్ అండి. అండ్ మీరు జస్ట్ మీరు ఒకసారి ట్విల్ ఇక్కత్ అని కొట్టేస్తే తెలిసిపోతుంది మీకు శారీస్ ఎలాంటి డిజైన్స్ అనేవి తెలుస్తుంటాయి. అండ్ కంప్లీట్ యూనిక్ గా ఉంటాయండి డిజైన్స్ కానీ మంచి మనకి ఇది స్క్వేర్ డిజైన్ లో మంచి ఇలా సూపర్ గా వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి మ్యామ్. ఇది సీ గ్రీన్ కి pink colour combination ma'am. Superb అంటే సూపర్బ్ అండి, ఇలా వచ్చేస్తుంది. ప్రతి ఒక్క చీర కూడా సూపర్. అండ్ నవరత్న డిజైన్ లో పళ్ళు వచ్చేస్తుంది.
చూడండి ఎంత బాగుందండి శారీ మాత్రం, కంప్లీట్ యూనిక్గా అండి శారీ మాత్రం. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మనకు స్పెషల్ డిజైన్ అండి. పెళ్లి కూతుర్లకు కానీ మనకు హెవీ శారీస్ కట్టుకునే వాళ్ళు, ఈ హెవీ శారీస్ కట్టుకునే వాళ్ళు ఇలాంటి శారీస్ ప్రయత్నం చేస్తారు మ్యామ్. ఇది ప్లెయిన్ శారీ మీద మీరు దీని మీద వర్క్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది మ్యామ్. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా స్పెషల్ మేడం ఈ శారీ మాత్రం. అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది, సింపుల్గా డీసెంట్గా ఉంటుంది మ్యామ్ శారీ అంతా కూడా, జస్ట్ హైలైట్ అయిపోతుంది. మీకు కానీ ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి ma'am. Thank you for watching video.